ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండలానికి చెందిన వైసీపీ యువ నాయకుడు టిడి కృష్ణ సుమన్ రెడ్డి తక్షణమే స్పందించి లక్ష్మీనారాయణమ్మకి పదివేల ఆర్థిక సహాయం అందించారు. తినడానికి తిండి కూడా లేదని బాధిత మహిళ చెప్పడంతో తక్షణమే తన బృందాన్ని పుట్టపర్తి మున్సిపల్ పరిధి బ్రాహ్మణపల్లిలోని లక్ష్మీనారాయణమ్మ ఇంటికి పంపి నగదును ఇప్పించారు. అనంతరం కృష్ణ సుమన్ రెడ్డి టీడీ కిట్టు ఆమెతో ఫోన్లో మాట్లాడారు. మీకు అండగా ఉంటానని, ఏ సమయమైనా ఎలాంటి సహాయమైనా కావాలన్నా నేను మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. నారాయణమ్మ ఆనందంతో టీడీ కృష్ణ సుమన్ రెడ్డి కుటుంబం చల్లగా ఉండాలని దీవిస్తూ ఆయనకు ధన్యవాదాలు తెలియజేశారు.
జగన్ సారు కాలనీలో ఉన్నాను. కాకపోతే నాకు తినడానికి తాగడానికి ఏమీ లేకపోయిండే. కాకపోతే ఆ సారు నల్లమాడ కిట్టు రెడ్డి సారు నాకు సాయం చేసినందుకు సంతోషంగా ఉంది. ఈ డబ్బులతో నేను ఏమైనా చేసుకొని తినగలుగుతాను. అందుకు సార్ ధన్యవాదాలు. ఆ సార్కు మేలు చేసినారు సార్. ఆ సారు సారు కుటుంబము అందరూ కూడా పది కాలాలు చల్లగా ఉండాలని దేవుని కోరుకుంటున్నాను సార్. ఇంకా బాగుండాలని ఆ సారు కుటుంబము సార్ అందరూ మందికి నాకు మేలు చేసినారని చెప్పినారు కాబట్టి సార్ ఈ రోజు నేను పెట్టిన దానికి నాకు మేలు చేసినారు సార్ పంపి.
ఎంతో మందికి వచ్చిన కథనాన్ని
సార్ పేపర్కి ఇచ్చిన కథనాన్ని చూసి ఆ సారు నాకు పదివేల రూపాయలు సహాయం చేసిన ఆర్థిక సిబ్బందిని చూసి ఆ సారుకు ధన్యవాదాలు సార్. సార్ మేలు చేసినందుకు
ఆయన అనుకుంటున్నాను.
సారు, ఆ సారు కుటుంబము ప్రతి ఒక్కరూ అలాంటి సార్ వాళ్ళందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను సార్.